హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to CEO TV. ఏమన్నా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే ఆస్ట్రేలియాలో జరిగిన ఉగ్రదాడి ఏదైతే ఉందండి, అది ఎంత వరస్ట్ దారిద్ర్యానికి దిగువ అంటే, ఓకే, ఈరోజు ఈ ముస్లిమ్స్ హిందూ గొడవలే కాదు, ఈ ముస్లిమ్స్ క్రైస్తవ గొడవలకు కూడా దారితీస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అండి. ఇది చెప్పాలంటే కొంచెం నేను క్లుప్తంగా మీకు నా వెస్ట్ గోదావరి స్టైల్లో మీకు అర్థమయ్యేటట్టు ఒక భాషను విభజించి మీకు ఒక సబ్జెక్ట్ని కొంత అర్థమయ్యేటట్టు చెప్తానండి. అదేంటంటే ఈరోజు ఆస్ట్రేలియాలో జరిగింది ఉగ్రదాడి అనే కన్నా అండి, ఓ మత ఘర్షణ, అంటే మతపరమైన ఘర్షణ గొడవలని అనుకోవచ్చండి. అదేంటంటే ఈ ఆస్ట్రేలియాలో జరిగింది ఉగ్రదాడి అనే దానికి ఈ లింక్ ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. మీకు తెలుసో తెలీదో ఇజ్రాయెల్ అనే ఒక కంట్రీ ఉంది. ఆ కంట్రీ మనకు సపోర్టెడ్, ఎందుకంటే మనకు ఫ్రెండ్షిప్ కంట్రీ అంటారు, తెలుసు కదండి. ఆ ఫ్రెండ్షిప్ కంట్రీ అంటే ఎలా చెప్పాలి అంటే, ఇజ్రాయెల్లో ఉన్న ఆ యూదులు ఎవరైతే ఉన్నారో, యూదులు అంటే మీకు చాలామందికి తెలియదండి. యూదులంటే క్రైస్తవుల్లో ఒక జాతి, ఒక తెగువ, అది తెగ అంటారు కదండి, ఆ తెగ అండి. ఆ తెగ ఏంటంటే 90s 40sలో అంటే ఫస్ట్ వరల్డ్ వార్ జరుగుతున్న టైంలో అండి, చాలామంది పారిపోయి, అంటే అక్కడ ఉన్న అరబిక్ కంట్రీస్లో ఉన్న కొంతమంది ముస్లిమ్స్ వల్ల వాళ్ళు తట్టుకోలేక పారిపోయి మన దేశానికి వచ్చి తలదాచుకుంటే, మన దేశం జనాభా అంటే మన దేశ యొక్క ఆ రోజుల్లో ఉన్న గవర్నమెంట్ వాళ్ళకు ఒక ఆశ్రయం కల్పించిందండి. ఆశ్రయం కల్పించి వాళ్ళని ఒక స్ట్రాంగ్ చేసి వాళ్ళకు ఒక ఆర్థిక అభివృద్ధి ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి ఇజ్రాయెల్లో పెట్టింది. అందుకనే వాళ్ళ బుక్కుల్లో అండి, అంటే రాజ్యాంగ బుక్కుల్లో మన గురించి చాలా బాగా రాసుకుంటారండి. రాసుకున్నారు కూడా. ఏమనంటే మనకి ఎప్పుడూ కూడా ఇండియా శత్రు దేశం కాదు, చాలా మిత్ర దేశం. వాళ్ళు ఏమడిగినా కూడా ఫ్యూచర్లో మన వారసత్వంలో ఉన్న ఇజ్రాయెల్ వారసత్వంలో ఉన్న ఎవరైనా సరే వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఏది అడిగినా సరే ఇచ్చి తీరాలనేసి వాళ్ళ బుక్కులో అయితే రాసుకున్నారండి. అంత గొప్ప ఇష్టమైన దేశం మన దేశం అంటే మరి ఇజ్రాయెల్కి. అర్థమైందండి? అటువంటి ఇజ్రాయెల్కి మనం సపోర్ట్ ఇవ్వాలి కదండి. సపోర్ట్ ఇస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఓ సిరియా అనే ఒక ప్లేస్ ఉందండి. ఆ సిరియా అనే ప్లేసు తర్వాత ఈ గాజా అనే ప్లేస్ ఉందండి. ఈ రెండు ప్లేసుల మధ్య ఒక పోరు అయితే నడుస్తుంది. ఆ రెండు ప్లేసులు కాస్త ఇజ్రాయెల్ మీద పోరు చేస్తున్నాయి. ఇది అక్కడ ఉన్న ప్రాంత గొడవ. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి, మనకి కాశ్మీర్కి గొడవ ఉంటుంది కదండి, ఇండియాకి కాశ్మీర్కి అలాగనమాట. ఇండియాలో కాశ్మీర్ ఒక భాగం అని మనం అంటాము. కాశ్మీర్లో ఉన్న కొంతమంది ముస్లిమ్స్ ఏమో మేము అసలు మీతో కలం, మేము వెళ్ళిపోయి పాకిస్తాన్తో కలుస్తామంటారు చూసారా, అలాంటి గొడవ అనమాట అండి. ఆ గొడవలో కాస్త ఈరోజు ఇండియాలో కలవకుండా వాళ్ళు ఏం పని పాట లేకుండా ఉంటారు చాలామంది ముస్లిమ్స్ అక్కడ. ఆ ముస్లిమ్స్కి పాకిస్తాన్లో ఉన్న కొంతమంది ఏదో ఇదిగో నాలుగు మెతుకులు పడేసి ఒక గన్ ఇస్తారు. గన్ ఇచ్చి మీరు ఉగ్రదాడి చేయండి అంటే నక్సలైట్లాగా, లేకపోతే దాన్ని ఏమంటారు అది, టెర్రరిస్టులా మారండి అంటారు చూసావా? అలా మార్చేయడం. మార్చేసి మన మీదకి పంపించడం. ఆడు ఎవరిని చంపుతున్నాడో, ఎందుకు చంపుతున్నాడో తెలియకుండా పిచ్చ పిచ్చగా ఆడు కాల్చేసి చివరికి ఆడు కూడా చచ్చిపోతాడు. అదేదో మహమ్మద్ ప్రవక్త రాసిన బుక్ అంటారు. అది ఇస్లాంలో ఇది అల్లాకి ఇచ్చే మనం గొప్ప గిఫ్ట్ అంటారు అని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళు ఆ విధంగా చెప్తూ వాళ్ళనైతే రెచ్చగొడుతున్నారు. వాస్తవంగా అయితే ఎక్కడా కూడా ఖురాన్ బుక్లో ఇలాంటి వాక్యాలు అయితే రాయలేదు. మరి రాసింది లేదు. ఎందుకంటే చాలా అరబ్ కంట్రీస్ ఉన్నాయి. వాళ్ళు ఎవరో కూడా పక్క దేశాలతో యుద్ధం చేయట్లేదు. ఈ దైద్యుల్లో చేస్తారు. అర్థమైంది కదండి. అలాగే ఇప్పుడు ఈ ఇజ్రాయెల్కి గాజా అనేది ఒక తలకాయ పోటు ప్రాంతంగా తయారైంది. ఎందుకంటే గాజా అనే ప్రాంతంలో ఉన్న పాలస్తీన్లు అంటే వీళ్ళు ఎవరనుకుంటున్నారు, ముస్లిమ్స్లో ఒక తెగండి. ఈ పాలస్తీన్లు, ఈ యోధులు అంటే ఎవరో ఈ క్రిస్టియన్స్ అంటే ఇజ్రాయెల్లో ఉన్న క్రిస్టియన్స్కి ఎప్పటి నుంచో పడదు. ఎందుకంటే ఆ భూభాగం మాది మాది అని కొట్టుకుంటారు. అంటే ఇజ్రాయెల్లో ఉన్న భూభాగం మాది అని పాలస్తీన్ అంటే గాజాలో ఉన్న పాలస్తీన్ కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు గట్టిగా ఉంటే 10 లక్షల మంది జనాభా, వీళ్ళు ఉంటే 1.5 కోటి 2 కోట్ల జనాభా ఇజ్రాయెల్లో ఉన్న జనాభా. వాళ్ళిద్దరూ కొట్టుకుని కొట్టుకుని అది ఏదో మొత్తం ప్రపంచానికి అదొక థర్డ్ వరల్డ్ వార్లా తయారయ్యేలా చేసేసారండి. అర్థమైందండి? మీకు చూసే ఉంటారు, గాజాని మొత్తం ఇజ్రాయెల్ బ్లాస్ట్ చేసింది. ఎందుకంటే గాజాలో ఉన్న జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళు యుద్ధానికి వెళ్ళాలని కోరుకుంటున్నారో లేదో తెలియదు, కానీ అక్కడ ఉన్న హమాస్ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ పనికిమాలోళ్ళు, వాళ్ళు మాత్రం ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్ దగ్గరికి వెళ్ళి ఏదో పులితోక తొక్కినట్టు ఓ బాంబేసి వస్తుంది. వీళ్ళు ఊరుకుంటారా? పిలిచి మా దేశం మీదకి బాంబేస్తారంటే మా జనాన్ని చంపుతామంటే మేము ఊరుకోనేసి మొత్తం గాజాని 2023 నుంచి ఇదిగో 25 వరకు తుడిచిపెట్టేలాగా మొత్తం కూల్చిపడదొబ్బింది. ఓకే, వాళ్ళు పారిపోయి ఏ దేశంలో తలదాచుకుంటున్నారో లేని పరిస్థితికి వెళ్ళిపోయారు. ఈరోజు ఇరాక్ ఏమి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లే. ఇరాక్ మాత్రం మళ్ళీ పాలస్తీన్లకు సపోర్ట్, మేము ముస్లింలో మా అరబ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ మేము సపోర్ట్ అని మాట్లాడుతుంది కదండి. ఏ రోజు మరి ఇరాక్ తీసుకెళ్ళి గాజాలో నాశనం అయిపోయిన జనాభాకి తీసుకెళ్ళి ఆశ్రయం కల్పించలేదు, పునరావాసం ఇవ్వలేదు, శరణార్థులుగా కూడా గుర్తించలేదు. వాళ్ళు ఎటు పోయారో ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. ఇదిగో వాళ్ళని తీవ్రవాదులుగా మార్చి ఇదిగో దేశ దేశాలని ఖండఖండాలని దాటించి ఇదిగో ఇలా తీవ్రవాద ఉగ్రవాద చర్యలు చేపట్టేలా చేస్తుంది. అదే ఈ ఆస్ట్రేలియా గొడవ కూడా. ఆస్ట్రేలియాలో నాకు తెలిసి క్రైస్తవ మతం ఎక్కువ. ఆ క్రైస్తవ మతం గురించి మీకు చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎవరి మీదకి గొడవకి వెళ్ళరు. మన ఇండియాలో ఉన్న చాలామంది క్రైస్తవ మతం. కానీ ఈ మధ్య కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళు యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవడానికి క్రైస్తవ మతాన్ని రెచ్చగొడుతున్నారు. అది వేరే విషయం అనుకోండి. ఎందుకంటే గతంలో నాకు తెలిసిన చిన్నప్పుడు క్రైస్తవ మతంలో మా ఇంటి పక్కన ఉన్న చాలామంది మేమిచ్చే ప్రసాదం వాళ్ళు తినేవారు. వాళ్ళు ఎప్పుడైనా డిసెంబర్ 25 జీసస్ పండుగ చేసుకున్నప్పుడు వాళ్ళు బిస్కెట్స్ అరటిపళ్ళు ఇస్తే మేము తినేవాళ్ళం. మరి ఇప్పుడు ఏం చచ్చిందో తెలియదు, ఇప్పుడు ఏమైపోతుందో తెలుస్తలేదు. ఇది అలా తయారయ్యిందండి మొత్తం ప్రపంచం అంతా ఒకటంటే ఇండియా అంతా ఒక టైప్లో. అయితే ఇది పక్కన పెడితే ఆస్ట్రేలియాలో ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో అజిద్ అక్రమ్ని వజీద్ అక్రమ ఆవిడ కొడుకు నవీద్ అక్రమ్. ఈ దైద్యులు ఇద్దరిని ఇదిగో ఈ ఐఎస్ఐఎస్ఐ అంటే పాలస్తీనాకి చెందిన హమాస్ తీవ్రవాదులు ఏం మరి మార్చాలనుకున్నారో మార్చి చచ్చి పాపం పండగ చేసుకుంటున్నారంట. ఉనక్క పండగ చేసుకుంటున్న యోధుల మీద ఈ గన్ ఫైర్ చేయించి, ఉగ్రవాద దాడి చేయించి 15 మందిని చంపడానికి కారణమైందండి. ఓకే. దీనికి మూలాలు అటుని ఎతుకుతున్నారు, వీటిని ఎతుకుతున్నారు. ఈరోజు ఆ ఫిలిప్పీన్స్‌లో ఉందంటున్నారు, పాకిస్తాన్‌లో మూలాలు ఉన్నాయంటున్నారు, ఇండియాకి చెందిన అజీద్ అక్రమ్ ఇండియాకి చెందినోడు అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇది రకరకాలుగా మరి ఒక దాన్ని ఏం చెప్పాలంటే నా దృష్టిలో ఒక పెంట చర్యగా భావించవలసి వస్తుందండి. ఇది ఒక కోణంలో చూస్తే ఇంకో పెద్ద తలకాయ పొడుగు దారిస్తుందండి. అదేంటో చెప్పనండి. ఈరోజు ఆ ఉగ్రవాద చర్యని మనం ప్రోత్సహించం అంటే మన దేశంలో జరగలేదు కదా అనేసి మనం సైలెంట్గా ఉన్నాం అనుకోండి, రేపు పొద్దున అది మన దేశానికి కూడా వస్తుంది. మన దేశానికి వస్తుంది అంటే ఆల్రెడీ మన దేశంలో ఉగ్రవాద చర్య ఉంది. కాకపోతే ఈ పాలస్తీనా ఉగ్రవాద చర్యను కూడా అది మన దేశానికి సంబంధించిన ఉగ్రవాద చర్య కదా, మన పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద చర్య కదా అని అనుకుంటే కుదరదండి. ఎందుకంటే ఆ బుర్రలో ఉన్న పురుగు ఏదైతే ఉందో అది తొలుస్తూ ఉంటే ఈరోజు యూదుని కాల్చినోడు రేపు పొద్దున బౌద్ధుని కాలుస్తాడు, రేపు పొద్దున హిందువుని కాల్చడానికి వస్తా అంటాడు. ఎందుకంటే ఆ దేవుని నామంలో అందరినీ కాల్చేస్తానంటారు వాళ్ళు. అర్థమైందండి? అలా కాల్చుకుంటూ పోతే ప్రపంచంలో అదేంటిది ఆ జాతికి సంబంధించిన జనాభా తప్ప ఇంకే జాతి జనాభా ఉండకూడదనేసి అలా ఆలోచన రీతిని అంత మూర్ఖంగా మార్చేస్తుంది. మరి ఆ బుక్ ఏంటో మరి నాకు అర్థం కాదు ఆ బుక్. ఓకే, ఇదండి అక్కడ ఉన్న తలకాయ పొడి. అయితే ఈ డిసెంబర్ 25th వస్తుంది కదండి, అంటే మరి ప్రపంచవ్యాప్తంగా జీసస్ పండుగ బాగా చేసుకుంటారు. మరి ఈ పండుగ మీద వాళ్ళ వ్యతిరేక చర్యలు ఎలా ఉంటాయో చూడాలి మరి. ఎందుకంటే మరి వాళ్ళకి జీసస్ అంటే పడదు, యెహోవా అంటే పడదు, మరి యూదులు అంటే పడదు, రేపు పొద్దున్న ఈ క్రిస్టియన్స్ అంటే పడదు కదా. మరి వాళ్ళ మీద కూడా అటాక్ ఎలా చేస్తుందో మరి ఈ పాలస్తీనా హమాస్ వ్యవస్థ చూద్దాం. చేసి ఒకసారి గిల్లించుకుంటే మరి ఇప్పుడు గాజా నుంచి తవిరేసినట్టు మొత్తం ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనా అనే వాడు పేరు వినిపించినా, లేకపోతే పాలస్తీనాకి సపోర్టెడ్గా పేరు వినిపిస్తే వాళ్ళందరినీ కూడా కాల్చి పడదొబ్బడానికి రెడీగా ఉంది ఐక్యరాజ్య సమితి అండ్ లేకపోతే అమెరికా, లేకపోతే రష్యా, లేకపోతే ఇండియా. అర్థమైంది కదండి? ఇదండి ఆ సబ్జెక్ట్ యొక్క టాపిక్. మీకు అర్థమై ఉంటే కొంచెం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి మీరు సపోర్ట్ ఇవ్వాలండి బాబు. మరి అందుకనే ఈ వీడియోని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలనేసి, అంటే నా పల్లెటూరు జనానికి లేకపోతే నా ఈస్ట్ వెస్ట్లో ఉన్న జనాలకి అర్థమయ్యేది చెప్పడానికి కొంచెం ఈ స్లాంగ్ వాడుతున్నానండి. మీకు అర్థమయ్యి ఉంటే ఈ పాటికి సబ్స్క్రైబ్ చేశారని నేను అనుకుంటున్నానండి. ఇంకో మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు మరి ఉంటానండి. సెలవు, నమస్కారం.